ఈరోజు Bhupalpally municipality పరిధిలో సురక్ష హాస్పిటల్ మనకు తెలిసిందే, అంబేద్కర్ జంక్షన్లో ఉంది. గౌరవ ఉన్నత న్యాయస్థానాల ఆదేశాల మేరకే సెల్లార్ అండ్ పెంట్ హౌస్ను సీజ్ చేయడం జరిగింది. కాబట్టి నిర్ అక్రమ నిర్మాణాలు చేయకూడదని muncipality పక్షాన మేము కోరుతున్నాం. మీరు ఆ నిర్మాణాలు చేపట్టాలనుకుంటే అనుమతులు పొందిన తర్వాతనే నిర్మాణాలు చేపట్టాలని మేము కోరుతున్నాం. అయితే కొంతమంది నిర్మాణాల అనుమతి పొందిన తర్వాత కూడా ఎక్స్ట్రా ఫ్లోర్స్ వేయడం, ఎక్స్ట్రా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి అలాంటివి చేయొద్దండి. అలాంటివి చేస్తే ఆ పెనాల్టీస్తో పాటు మనం ప్రాసిక్యూషన్ కానీ సీజింగ్ కానీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. పట్టణంలోని ప్రజలందరికీ తెలియజే తెలియజేయనిది ఏమనగా, దయచేసి మీ నిర్మాణాలు చేసేటప్పుడు మాత్రం తప్పనిసరిగా muncipality నుంచి అనుమతి పొంది నిర్మాణాలు చేపట్టాల్సిందిగా కోరుచున్నాం. కాబట్టి ప్రజలు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాం. ఇంకా ఈ రోడ్ల మీద ఉన్నటువంటి కమర్షియల్ బిట్స్ కూడా చిన్న చిన్నగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. మేము కూడా గుర్తించడం జరిగింది. వారు కూడా అనుమతులు పొందే అనుమతులు పొందిన తర్వాతనే మీరు నిర్మాణాలు చేపట్టాలని కోరుచు, ఇంకెవరైనా ఉంటే కూడా మీరు అనుమతులు లేకుండా నిర్మాణాలు చేయవద్దని చెప్పేసి కోరుచున్నాం. అనేది ఆయా బిల్డింగ్లకు సంబంధించినటువంటి పార్కింగ్ సంబంధించినటువంటి స్థలం, దాంట్లో కూడా ఎలాంటి నిర్మాణాలు చేయొద్దండి. ఆ నిర్మాణాలు చేసినట్లయితే అది వయలేషన్ కిందకి వస్తుంది. ఆ వయలేషన్ కూడా మేము పెనాల్టీస్తో పాటు దాన్ని డిస్మెంటల్ చేయడం కూడా జరుగుతుంది. దయచేసి ఈ బిల్డింగ్ ఓనర్స్ కూడా దీన్ని గమనించాలని కోరుతున్నాం. మీరు ముందుగానే ఏదైతే పర్మిషన్ తీసుకున్నారో ఆ పర్మిషన్ ప్రకారమే కట్టుకోవాలండి. మీరు ఎక్స్ట్రా ఫ్లోర్ వేయడము, పెంట్ హౌస్లు వేయడము, ఇంకా రకరకాలుగా దాన్ని డీవియేషన్గా కట్టడం ఇది కరెక్ట్ కాదు. అట్లా కట్టినైతే నిబంధనలకు విరుద్ధంగా కట్టిన వారు అవుతారు. దాన్ని మనం రెండు వేల పంతొమ్మిది మున్సిపల్ యాక్ట్ ప్రకారం మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇంటి ఓనర్స్ కానీ బిల్డింగ్ ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళు గమనించవలసిందే కోరుచున్నాం.